తిరుమల క్షేత్రంలో ఎంతో వైభవంగా సాగుతోంది. ఈనాడు తలస్నానంలో జిల్లేడు, రేగు ఆకులను తలపై, భుజాలపై, చేతులపై పెట్టుకుని స్నానం చేయడం మనకు ఒక వైజ్ఞానికమైనటువంటి సంప్రదాయం. అంటే మనం తెలిసి చేసినా తెలియక చేసినా కూడా సూర్య కిరణాల్లోని ప్రాణశక్తిని అత్యధికంగా నిల్వ చేసుకునే వృక్షజాతుల్లో రుద్రాక్ష, జిల్లేడు, రేగు చాలా ప్రధానమైనటువంటివి. ఎందుకంటే రుద్రాక్ష చెట్టు ఎక్కువగా ఉత్తర హిందూ స్థానంలో ఉంటుంది. వీటి గింజలే రుద్రాక్షలు. వీటి భేదాలు, ప్రభావాలు ప్రపంచానికి బాగా తెలుసు. సూర్యకిరణాల్లోని శక్తిని ఇవి గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. వాత శ్లేష్మాన్ని ధరించినటువంటి వారికి పోగొడతాయి. రుద్రాక్షలు నానబెట్టి ఆ నీళ్లు తాగితే మసూచిక అనేది రాదు. రుద్రాక్షలు శివ సంబంధమైనటువంటివి, అంటే మంగళకరమైనటువంటివి. అలాగే అర్క జిల్లేడులో ప్రాణశక్తి బాగా నిక్షిప్తమై ఉంటుంది కనుక వేడిని కరిగిస్తుంది. శ్లేష్మ, పైత్య, వాత దోషాలు తొలగిపోతాయి. చర్మ రోగాలు, వాతం వల్ల వచ్చే నొప్పులు, కురుపులు, పాము, తేలు విషాలు కూడా తొలగుతాయి. పక్షవాతం తొలగుతుంది. బోధకాలు వ్యాధి అనేది ఆ జిల్లేడాకు స్నానం వల్ల తొలగిపోతుంది. తెల్ల జిల్లేడు చాలా శ్రేష్టం. అయితే దీన్ని ఉపయోగించే